ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పంజాబ్ కింగ్స్ కథ ముగిసింది. తప్పక గెలవాల్సిన మ్యాచ్లో బెంగళూరు జట్టు చేతిలో అరవై పరుగుల తేడాతో ఘోరమైన ఓటమిని పాలు పొంది ఇక ఈ టోర్నీ నుంచి నిష్క్రమించింది. ముఖ్యంగా కింగ్ కోహ్లీ దెబ్బకు ఒక్కసారిగా పంజాబ్ జట్టు చతికిల పడిపోయింది. ఇక మరొక వైపు ఆర్సీబీ జట్టు గెలిచి ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ధర్మశాల వేదికగా జరిగిన do or die మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ కేవలం ఎనిమిది పరుగుల తేడాతో సెంచరీ మిస్ చేశాడు. నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు ఆరు సిక్స్లతో చెలరేగిపోయాడు. రజత్ పటీదార్ యాభై ఐదు పరుగులు, క్యామరూన్ గ్రీన్ నలభై ఆరు పరుగులు, ఇలాగా దొరికిన వాళ్ళని దొరికినట్టుగా కుమ్మేశారు బెంగళూరు బ్యాట్స్మెన్స్ పంజాబ్ జట్టు బౌలర్లను. ఇక పంజాబ్ బౌలర్లలో హర్షాల్ పటేల్ మూడు వికెట్లు తీయగా అరంగేట్ర ప్లేయర్ విద్వాత్ కవేరప్ప రెండు వికెట్లు తీశాడు. ఇక అనంతరం పంజాబ్ కింగ్స్ ఛేదనలో పదిహేడు ఓవర్లలోనే నూట ఎనభై ఒక్క పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. రోసో అలాగే స్వప్నిల్ సింగ్ వీళ్ళ రోసో ఒక్కడే అరవై ఒక్క పరుగులు చేయగా ఆర్సీబీ బౌలర్లలో సిరాజ్ అలాగే స్వప్నిల్ సింగ్ మూడు రెండు వికెట్లు తీశారు. ఫెర్గ్యూసన్ కూడా రెండు, కరణ్ శర్మ రెండు వికెట్లు తీశారు. ఇలాగా తలా ఒక రెండు వికెట్లు తీసుకుంటూ పోయారు. అయితే భారీ ఛేదనకు దిగిన పంజాబ్కు ఆదిలోనే షాక్ తగిలింది. ప్రభ్ సిమ్రాన్ సింగ్ను స్వప్నిల్ సింగ్ తొలి ఓవర్లోనే పెవిలియన్కు చేర్చాడు. వన్ డౌన్లో బ్యాటింగ్కు వచ్చిన రోసో మాత్రం ఇన్నింగ్స్ స్వరూపాన్ని మార్చేశాడు. అయితే ఇక ఆ తర్వాత బెయిర్స్టో ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇలాగా చెప్పుకుంటూ వెళ్ళినప్పటికీ కూడా ఇరవై ఒక్క బంతుల్లో అర్ధ సెంచరీ సా అర్ధ సెంచరీ బాదాడు రోసో బెయిర్స్టో అవుట్ అయినప్పటికీ. పది ఓవర్లకు పంజాబ్ నూట పద్నాలుగు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి ఛేదనలోనే గట్టి పోటీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆర్సీబీ బౌలర్ల క్రమం తప్పకుండా వికెట్లు తీస్తూ పంజాబ్పై ఒత్తిడి పెంచేశారు. నూట ఇరవై ఐదు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి పంజాబ్ ఆ దశలో ఉన్న క్రమంలో యాభై ఆరు పరుగుల వ్యవధిలోనే ఏడు వికెట్లు కోల్పోయి ఇక చేతులెత్తేసిందని చెప్పొచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.